ఒకరోజు ఒక అతను హాస్పిటల్ పాలయ్యాడు. స్టమక్లో ఏదో ప్రాబ్లం ఉందని డాక్టర్స్ చెప్పారు, ఖచ్చితంగా ఆపరేషన్ చేయాల్సిందని. అతనికి అసలే భయం, ఆపరేషన్ అన్నా ఈ కత్తులు చాలా భయం. డాక్టర్ గారు కూడా మంచి ధైర్యం చెప్పారు. సరే ఆపరేషన్కి ఈయన ఒప్పుకున్నాడు. ఎనస్థీషియా మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అతనికి ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ అయి బయటికి రాగానే మత్తు వదిలిపోయింది. కళ్ళు తెరిచాడు. చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ని అందరిని చూసి, అమ్మయ్యా ఏంటి ఆపరేషన్ అయిపోయిందా అన్నాడు. ఎస్ అయిపోయింది. అంతేనా, చాలా త్వరగా అయిపోయింది. అవును అన్నప్పుడు చాలా సంతోషపడ్డాడు. ఆ సంతోషంతో ఎడమవైపున ఒక బెడ్ మీద, కుడివైపున బెడ్ మీద ఉన్నటువంటి పేషెంట్లను చూశాడు. చూసి ఇతను సంతోషంగా ఉంటే ఆ పక్కనున్న ఆయన అన్నాడు, ఏంటంత ఆనందంగా ఉన్నావంటే, నాకు ఆపరేషన్ అంటే చాలా భయం, కానీ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా అయిపోయింది, చాలా ఆనందంగా ఉన్నాను. ఆ ఎడమవైపున ఆయన ఏమన్నాడంటే, బాబు అంత సంతోషపడనక్కర్లా అన్నాడు. ఎందుకు అంటే, నాకు కూడా రెండు వారాల క్రితం ఆపరేషన్ అయింది. అయితే మళ్ళీ ఎందుకు వచ్చావు? మళ్ళా నొప్పి విపరీతంగా వస్తే ఏంటో అని స్కాన్ చేస్తే లోపల కడుపులో ఆపరేషన్ చేస్తే కంగారులో లోపల కత్తి వదిలేశారంట. అది తెలియగానే భయపడిపోయాడు. ఈయనకు ఆపరేషన్ చేసినప్పుడు కూడా ఈయన వదిలేశారని అనుమానం వచ్చేసింది. మరి కుడివైపు మరొక పేషెంట్ ఉంటే అతని వైపు తిరిగాడు. అతను అడిగాడు, మీకు కూడా ఆపరేషన్ అయిపోయిందని. అయిపోయింది బాబు. ఎప్పుడైంది? ఒక నెల క్రితం. మళ్ళీ ఎందుకు వచ్చారు? అదే ఆపరేషన్ చేసే బిజీలో ఇంత కాటన్ లోపల వదిలేశారు. కాటన్ మళ్ళొకసారి ఆపరేషన్ చేసి ఆ కాటన్ అంతా బయటికి తీశారు. మనోడికి చాలా భయంతో ఉన్నాడు. ఇక నా పని అయిపోయింది, ఈ ఆపరేషన్ టైంలో డాక్టర్ కానీ నర్సు కానీ పొరపాటున ఏదైనా వదిలేశారేమో అన్న భయంతో టెన్షన్తో ఉన్నప్పుడు అదే టైంలో డాక్టర్స్ రౌండ్స్కి వచ్చారు. ఆ డాక్టర్ గారు అడిగారు అక్కడ ఉన్నటువంటి నర్సుని, ఏమా నాకు ఆపరేషన్ థియేటర్లో పెట్టాను, నా క్యాప్ కనపట్టలేదేంటి అన్నాడు. దానికి ఇతను భయపడిపోయి, సార్ ఇక్కడ స్టమక్ వైపు చూపిస్తూ, సార్ మీ క్యాపు మీ క్యాపు ఊ అంటున్నాడట. ఏమిట్రా నీ క్యాప్ గురించి అడిగితే నర్సుని అడిగితే నువ్వేంటి అంటే, సార్ ఎడమవైపు ఉన్న ఆయన స్టమక్లోనేమో సిజర్ వదిలేశారు. అవును పొరపాటున జరిగిపోయిందిలే. కుడివైపు ఉన్న ఆయన దగ్గర కాటన్ వదిలేశారు. ఇప్పుడు మీకు క్యాప్ కనబట్టలా, ఆపరేషన్ థియేటర్లో మీరు మర్చిపోయిన క్యాప్ ఇక్కడ ఉంది సార్ అని భయపడిపోయి ఏడవడం ప్రారంభించాడు. ఈ ఏడుపుకి కుట్లు వదిలేసాయట. ఒక విషయాన్ని ఇందులో మనం నేర్చుకోవాలి. ఎడవైపు ఉన్న ఆయనకి ఏదో జరిగిందని, కుడివైపు ఉన్న ఆయనకి ఏదో జరిగిందని, నాకు కూడా ఏదో జరుగుతుందని భయపడ్డాడు. ఆ భయంతో ఆపరేషన్ చేసిన కుట్లు కూడా విడిపోయాయి. భయం రానికండి. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచావా? భయభక్తి కలిగిన వ్యక్తివా? అయితే నువ్వు ధైర్యంగా ఉండు, బహుధైర్యంగా జీవించు. చింతపడకు, దిగులు పడకు. ఎవరికేదో కీడు జరిగిందని ఆ కీడు నీకు జరుగుతుందని ఎందుకు అనుకుంటున్నావు? ఆ కీడే నీ ఇంటికి వస్తుందని, ఆ ఇబ్బందులను నువ్వు ఎదుర్కొంటావని భయపడవద్దు. అనిపించవచ్చు. పరిస్థితులు అలా ఉన్నప్పుడు ప్రార్థన చేయి. దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు. ఆయన సురక్షితమైన హస్తాలను నువ్వు కాపాడబడతావు. నీ పక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి పక్కన పదివేల మంది కూలిపోయినా అపాయం నీ యొద్దకు రాదో. దేవుని కృపలో నువ్వు కాపాడబడదువుగాక.
భయపడను, కలవరపడను, కలత చెందను నేనెప్పుడు. నన్ను కాచే యేసు నాతో ఉన్నాడు, రక్షించే యేసు నాతో వస్తాడు.